Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే ఆంధ్ర ఆవకాయ ఎలా పెట్టాలో చూపిస్తాను, చూసేయండి పక్కా కొలతలతోటి. ఓకేనా ఫ్రెండ్స్? దీనికోసం ముందుగా జలాలు కాయలు తెచ్చుకొని మామిడికాయలు ముచ్చికలు కోసి శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మేమైతే ఇంట్లోనే కట్ చేసామండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ కట్ చేసిన ముక్కల్ని మానిక చొప్పున తీసుకున్నాము. తీసుకొని అవి ఒక బేషన్లో పోసుకొని ఇప్పుడు ఇందులో 2 గిద్దలు ఉప్పు, 2 గిద్దలు కారము, 2 గిద్దలు ఆవాలు మెంతులు కలిపిన పౌడర్ మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసామండి, కొన్నది కాదు. ఇందులో కొంచెం పసుపు కూడా వేసి ఈ వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక హాఫ్ కేజీ వరకు ఆయిల్ పోసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. అంతా మిక్స్ చేసుకొని ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకొక హాఫ్ కేజీ ఆయిల్ కూడా వేసుకొని రోజు 3 డేస్ వరకు ఆ ఉప్పు కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. 3 డేస్ పడుతుంది. రోజు మార్నింగ్ ఈవినింగ్ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కరిగిందో లేదో చూసుకొని 3 డేస్ తర్వాత చిన్న చిన్న డబ్బాల్లో తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడమే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అంతే ఫ్రెండ్స్.